కాపవరం గ్రామంలో శ్రీ గుంతలమ్మ గ్రామోత్సవం ఈరోజు ప్రారంభమవుతుంది. గత ఇది సంక్రాంతి సమయంలో కాపవరం గ్రామస్తులందరూ కూడా ఈ అమ్మవారిని నిలబెట్టి ఆ చెరువుకి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అమ్మవారిని తయారు చేసి గుడిలో పెట్టి అక్కడి నుంచి మూడు రోజులు సంబరాలు చేస్తారు. అక్కడి నుంచి ఈ రోజున మొత్తం కాపవరం గ్రామం అంతా కూడా ఊరేగింపుగా ఈ అలా ఈ గుంతలమ్మ వారు ముందుకు వెళ్తాం జరుగుతుంది. ఈ రోజున గ్రామోత్సవం. అలాగే పూర్వం ఈ ఎస్సీపేట నుండి అందరూ కూడా ఇలా వేషధారం వేసి ఎడ్ల బళ్ళ మీద ఊరేగింపుగా ఊరంతా కూడా వెళ్ళటం జరిగేది. ఓ మధ్యలో కొంతకాలం కొద్ది రోజులు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలనేసి ఇక్కడ ఈ కుర్రోళ్ళందరూ కూడా ఒక యూత్ గా నిలబడి ఒక కమిటీ వేసుకుని దగ్గర దగ్గర ముప్పై మంది కమిటీ వేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ జరుగుతుంది. పూర్వం ఎలాగైతే వేస్తారం చేశారో అదే విధంగా ఈ రోజున గ్రాపవరం గ్రామంలో పూర్వ వైభవం తీసుకొస్తున్నారు ఈ యూత్ అంతా కలిసి. నిజంగా అదంతా కూడా ఆ గొంతాల అమ్మవారి ఆశీస్సులని నేను అనుకుంటున్నాను. అలాగే గొంతాలమ్మ గుడి అనేది ప్రతి గ్రామంలోనూ ఎస్సీపేటలో ఉండటం సహజం. అది ఆ ఎస్సీలకి అందరికీ కులదేవత ఆవిడ. అలాగే ఏ గ్రామంలో కూడా విగ్రహం అయితే ఉండదు. ప్రతి సంవత్సరం మట్టిని తీసుకొచ్చి తయారు చేసి మళ్ళీ దాన్ని నిమగ్నం చేసేస్తారు. కానీ కాపవరం గ్రామంలో మంచి గుడి కట్టి ఆ గుడిలో విగ్రహం నిలబెట్టాం అందరి సహకారంతో. ఇక్కడ ఎస్సీ సోదరులు అలాగే బీసీలు ఓసీలు అందరూ సహకారంతో ఇవాళ గుడి కట్టి అందులో మంచి విగ్రహం పెడితే ఈ రోజున కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విశేషం ఏంటంటే ఈ ఎస్సీపేటలో ఈ కార్యక్రమం అంట్లోకి అనేక రకమైన పూనకాలు, ఒకరి మీద కాదు, ఒక ఈదులోంచి ఒక అమ్మ, ఒక ఈదులోంచి ఒక అమ్మ, ఒక ఈదులోంచి ఒక అమ్మ, అలాగా అనేక పూనకాలు వస్తున్నాయి. ఇది నిజంగా ఈ సాంప్రదాయం ఎప్పుడు కొనసాగాలని ఆ గొంతాలమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.